నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఇవాళ తెలంగాణ పునర్నిర్మాణానికి రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం తర్వాత ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఇప్పటికే 60-70 రోజులు పూర్తి చేసుకొని 100 రోజుల దిశగా వడివడిగా ఇవాళ ప్రజాపాలన అడుగులు పడుతున్నటువంటి సందర్భంగా పదే పదే బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి పైన, మరోవైపు వాళ్ళ కుటుంబ సభ్యులు, మరీ ముఖ్యంగా సోదరుల పైన కూడా కొంత బురద జల్లే కార్యక్రమం సోషల్ మీడియా వేదిక ద్వారా పనిగట్టుకొని చేస్తున్నట్టుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చెప్పొచ్చు. ప్రజాపాలన గతంలో బీఆర్ఎస్ పాలన ఏదైతే అరాచకంగా జరిగిందో, మరోవైపు అప్పట్లో జరిగినటువంటి తప్పిదాలను, మరోవైపు అప్పుడు ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళను సహకరించినటువంటి వాళ్ళను కూడా ఇవాళ పూర్తి స్థాయిలో ఎండగడుతూ రేవంత్ రెడ్డి ప్రధానంగా ఇవాళ ఫోకస్డ్గా ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా ఒక విజన్ తోటి ఖచ్చితంగా ఎట్లా అభివృద్ధి చేయాలి, మరోవైపు హైదరాబాద్ నగరమైనా లేకుంటే ఇతర నియోజకవర్గాల విషయంలో కానీ, లేకుంటే ప్రజాపాలనలో 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేయాలి, ఎందుకంటే అప్పులు కుప్పగా చేసినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ ఆయన 6 గ్యారంటీలు ఏ విధంగా ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంగా దాన్ని జీర్ణించుకోలేనటువంటి కొంత రాజకీయ నాయకులు కొంతమంది, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఇంకా వాళ్ళ అధికారంలోనే ఉన్నాము అని అనుకునేలాగా ఆ దిశగానే వాళ్ళ ఆలోచన విధానం ఇప్పటికి కూడా అట్లాగే కనిపిస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి ఏది చేసినా ఒక పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో వైరల్ చేయటం, బురద జల్లటం. అంటే ఏదైనా ఒక పని అవతల వాళ్ళు చూసే కోణం బట్టి కనిపిస్తుంది. పచ్చకామర్లోడికి కదా లోకమంతా పచ్చగా కనిపిస్తుందని ఖచ్చితంగా ఒక నెగిటివ్ దృక్పథంతో చూస్తే అదే నెగిటివ్నెస్సే ప్రతి చర్యలో కనిపిస్తుంది. అది అవతలోడు మంచి చేసినా కూడా అది చెడుగానే ఖచ్చితంగా కనిపించే పరిస్థితి. నిజంగా కొన్ని సందర్భాల్లో సంబంధం లేని వాటికి కూడా ఇవాళ రేవంత్ రెడ్డికి సీఎంగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని ముడిపెట్టడం, ఆయన మీద బురద జల్లటం. తాజాగా జరిగినటువంటి ఎపిసోడ్ కనుక మీ ముందు ఒకటి తీసుకొస్తే అది నిజంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పిదంగానే చెప్పాలి. మరి హాస్యాస్పదం, నవ్వాల్సి వస్తుంది ఆ చర్య కూడా చెప్తే. సంబంధం లేని అంశంలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఇవాళ ట్రోల్ చేస్తున్నారు. గతంలో ఇట్లాగే ట్రోల్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి కొండల రెడ్డిని 4 వాహనాల్లో కామారెడ్డికి వెళ్ళాడు అని పెద్ద ఎత్తున ట్రోల్ చేశాడు. అది వేరే అంశంలో ఇచ్చినటువంటి కాన్వాయ్ అని కూడా తేటతెల్లమైన తర్వాత నేలకు గరుచుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా తెలంగాణలో ఒక జర్నలిస్టు శంకర్ అనే అతని పైన దాడి జరిగింది. ఎందుకు దాడి జరిగింది అనే వాస్తవాల్లోకి వెళ్తే అక్కడ ఆఫీస్ నుంచి ఆయన బయటకు వచ్చినటువంటి సందర్భంగా కొంతమంది మహిళలతో సమ్ ఏదో ఒక కారు ఢీకొన్నది, లేకుంటే గొడవ జరిగింది, రప్చర్ జరిగింది. సరే, ఆ సందర్భంగా ఇక్కడ ఏదో ఆ విధంగా జరిగినటువంటి ఘటనతో వాళ్ళు అతని మీద ఆ అంశం ఎక్కడి దాకా వెళ్ళిందంటే పరస్పరం దాడులు చేసుకునే దాకా వెళ్ళింది. దాన్ని కాస్త కావాలనే ప్రభుత్వం మీద ఆయన విమర్శిస్తున్నాడు ఆ జర్నలిస్టు. అందుకనే ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలు, మరోవైపు రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు, మరీ ముఖ్యంగా కొంతమంది సోదరుడు కొండల రెడ్డి, ఇట్లా వాళ్ళు ఆయన మీద దాడి చేపించినట్టుగా ఆ వాహనాలకు రేవంత్ రెడ్డి ఫోటోలు వేసుకున్నారు, వాళ్ళు 3 రోజులుగా రెక్కీ నిర్వహించారు, అతని పేరు సాయిరాం రెడ్డి అని పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియాలో బురద చల్లుతున్నారు. అసలు అదొక్క అంశమే కాదు, రేవంత్ రెడ్డి దావోస్కి వెళ్ళినా అక్కడ భాషలో చిన్న అటు ఇటు మాట్లాడినా దాన్ని ట్రోల్ చేయటం, అసెంబ్లీలో ఏదన్నా మాట్లాడితే ట్రోల్ చేయటం, లేదు తాజాగా లాస్యనందిత ఎమ్మెల్యే చనిపోతే ఎమ్మెల్యే అంతే ఆయన నివాళులు అర్పించడానికి సీఎంగా రేవంత్ రెడ్డి వెళ్తే సహజంగానే నలుగురు జనం కలిసినప్పుడు పొలిటికల్ లీడర్లు కారు దిగినప్పుడు దండం పెట్టడము నవ్వటము సహజంగా జరిగే చర్య. ఎందుకంటే తనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఒక అది అభివాదం చేయటం మర్యాదపూర్వకంగా చేసే ప్రక్రియ. దాన్ని కూడా చావుకాడికి వచ్చి రేవంత్ రెడ్డి నవ్వుతున్నాడు అని పెద్ద ఎత్తున ఇవాళ ట్రోల్ చేయటం. ఆ అంశమే కాదు, ఇట్లా అనేక అంశాలు ఏం తీసుకున్నా ట్రోల్ చేయటం. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతలు అట్లాగే సీఎంఓ కొంతమంది సభ్యులు అందరూ కూడా మేడారం జాతరకి వెళ్ళారు. మంత్రులతో సహా సీఎం రేవంత్ రెడ్డి తాజాగా వెళ్ళారు. బంగారం అక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలకు సమర్పించారు. అది ప్రభుత్వం తరఫున సీఎంగా వెళ్ళారు, చేసి వచ్చారు. ఇదంతా బాగానే ఉంది. అక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి స్ట్రాటజిస్ట్ సునీల్ కనుగోలు కూడా రేవంత్ రెడ్డితో పాటు కొంతసేపు కొన్ని దృశ్యాల్లో కనిపించడం జరిగింది. సరే, వెళ్తే తప్పే ఉంది. దాన్ని సునీల్ కనుగోలు డైరెక్షన్, రేవంత్ రెడ్డి యాక్షన్ అంటూ ఇవాళ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఇదే వీడియోలు పెద్ద ఎత్తున కనిపిస్తుంది. మరోవైపు ఇందాక నేను చెప్పినటువంటి జర్నలిస్ట్ దాడి ఘటనకు సంబంధించి ఆయన సాయిరాం రెడ్డి, ఆయన ఉండేది ఆ ప్రాంతమేనట, ఎల్బీ నగర్ అట, నేను కనుక్కుంటే తెలిసింది నాకు. ఆ ప్రాంతంలో ఆయన సహజంగానే ఇప్పుడు మేమున్న ఏరియాలో టీ తాగటానికో లేకుంటే సిగరెట్ కాల్చుకోవటానికో లేకుంటే షాపుల దగ్గరకో ఏదో వాళ్ళ అవసరాల నిమిత్తం కొద్దీ వెళ్తూ ఉంటారు, సహజంగానే తిరుగుతూ ఉంటారు. వాళ్ళ గల్లీలో తిరగటం కూడా అది నేరంగా పరిగణించి సీసీ కెమెరాల్లో గూండాలు దాడి చేశారు, రేవంత్ అభిమానులు దాడి చేశారు, మరోవైపు వాళ్ళు 3 రోజుల పాటు రెక్కీ నిర్వహించారు, ఆ రెక్కీకి ఇవే ఆధారాలంటూ కూడా సీసీ కెమెరా విజువల్స్ కొన్ని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా వాళ్ళ ఏరియాలో వాళ్ళ ప్రాంతం వాళ్ళు తిరిగితే దాన్ని రెక్కీ కింద ఎట్లా దాన్ని కన్సిడర్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు జర్నలిస్ట్గా. లేకుంటే అసలు ఏదో బట్టగాల్చి మీదేసి లేకుంటే బురద జల్లాలనే ప్రయత్నం తప్పనించి ఉదయం లేస్తే ప్రభుత్వంలో చేస్తున్న అన్ని తప్పిదాల కిందే కనిపిస్తూ ఉంటే ఇక ప్రభుత్వం నడపడమే కష్టమవుతుందేమో, లేదంటే ఇక వీళ్ళు చెప్పినట్టుగా ప్రభుత్వం నడవాలా, అసలు ఏం అర్థం కావట్లా. ఎందుకు ఈ తరహా ధోరణి ఇవాళ కనిపిస్తోంది? మరోవైపు ఎక్కడో ఏదో మూలకు జరిగిందని తీసుకొచ్చి రేవంత్ రెడ్డికో సీఎంగా ఆయనకో లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులకో ఆపాదించడం కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వాళ్ళ విచక్షణకే వదిలేయాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే సహజంగా నాకు తెలిసి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ అయినప్పటి నుంచి కూడా నేను రేవంత్ రెడ్డిని చూస్తున్నాను, ఆయన వైఖరిని నేను చూస్తున్నాను దగ్గర నుంచి ఒక జర్నలిస్ట్గా. కానీ ఎక్కడ కూడా ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ సోదరులు కానీ మరీ ముఖ్యంగా దాడులు చేసే సంస్కృతి కానీ దాడులకు పురుగొల్పే సంస్కృతి కూడా వాళ్ళకి ఎక్కడ లేదు. అట్లాంటి రాజకీయాలకు వాళ్ళు కొంత దూరంగా ఉండేటువంటి మెంటాలిటీ వాళ్ళది. కానీ ఇవాళ ప్రజల్లోకి రాంగ్గా పోర్ట్రే చేసే విధానం, రాంగ్గా చూపించే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది అనేది ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ట్రోల్స్ చూస్తే అర్థమవుతుంది. నిజంగానే ప్రజాపాలన ఇవాళ సుభిక్షంగా సుస్థిరంగా కొనసాగుతున్నటువంటి సందర్భంగా కేవలం అధికార దాహం ఒకవైపు, స్వార్థ రాజకీయాలు ఒకవైపు, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ని లేపాలనే ఒక ప్రయత్నం కనిపిస్తూ ఉంది. తద్వారా కాంగ్రెస్ పార్టీని మరీ ముఖ్యంగా సీఎంగా ఏదైతే మాస్ ఇమేజ్ తోటి పెద్ద ఎత్తున ప్రజా ఆదరణతో ఇవాళ ప్రజల ఆమోదంతో గెలిచి వాళ్ళ చట్టసభల్లో ప్రభుత్వాన్ని స్థాపించినటువంటి రేవంత్ రెడ్డిని ఎటు తిరిగారో నీరు గార్చాలి, బురద జల్లాలి. అది ఏం దొరకట్లేదు. ఏదో దొరికిన కాడికి అది నిజమా అబద్ధమా వాస్తవమా ఏమీ చూసుకోకుండా పెద్ద ఎత్తున బట్టగాల్చి మీదేసేయాలా, దాన్ని తుడుచుకోవడానికి ఒక 6 నెలలు సమయం పడుతుంది. ఇది ఇవాళ ఉన్నటువంటి సోషల్ మీడియా పోకడ. అంటే not only media, social media trolls చేస్తున్నటువంటి ట్రోలర్స్ కూడా, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ట్రోలర్స్ కూడా ఈ విధంగానే తయారయ్యారు. ఆ పార్టీ నేతలు ఆ విధంగానే ఉన్నారు. అందుకనే అక్కడ ఉన్నటువంటి నేతలందరూ విసిగిపోయి, అధిష్టానము వాళ్ళ ఆలోచన విధానానికి విసిగిపోయి ఇవాళ అందరూ పొలవమని వచ్చి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భం. హైదరాబాద్ నుంచి సగం మంది లీడర్లు జాయిన్ అయ్యారు. ఇంకా చాలా మంది రెడీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవటానికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. ఇట్లా అంటే అది వాస్తవమా అవాస్తవమా, వాస్తవాలు ఏంటి? ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఘటనకు వాళ్ళే జర్నలిస్ట్ శంకర్ విషయంలో ఆ ఘటనకు సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీ, జర్నలిస్ట్ శంకర్ తరఫున వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీలోనే క్లియర్గా అక్కడ ఎట్లా తిట్టుకున్నారు పరస్పరం, ఏ విధమైనటువంటి ఘటన జరిగింది అనేది క్లియర్ కట్గా రాసి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి కంప్లైంట్ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి చర్యల కోసం. సరే, దాడి జరిగింది, అది ఏ రకంగా దాడి జరిగిందో పోలీసులు విచారణలో తెలియాల్సినటువంటి అవసరం. తెలియకముందానే, పోలీసులు చెప్పకముందే ఇక మొత్తం జరిగిపోయినట్టుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే లేదంటే సీఎం రేవంత్ రెడ్డే దగ్గరుండి వెనకలుండి కథా స్క్రీన్ పై నడిపించినట్టుగా ఈ విధంగా చెప్పటం ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. నిజంగా కనుక అట్లాంటివి ఏమైనా ఉంటే పోలీసులు నిగ్గు తేలుస్తారు కదా. నిజంగా ఒకవేళ రెక్కి జరిగినా లేకుంటే గూండాల దాడి జరిగినా మరి పోలీసులు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా, చర్యలు తీసుకుంటారు కదా. లేదు అందులో తప్పిదాలు ఉన్నాయి పోలీసుల దగ్గర, లేకుంటే మీ దగ్గర కానీ, లేకుంటే అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి కానీ ఆధారాలు ఏమన్నా ఉంటే అది పోలీసుల ముందు పెట్టండి, చర్యలు తీసుకోకపోతే అప్పుడు కదా మనం క్వశ్చన్ చేయాలి. అవన్నీ కాకుండా సరే జర్నలిస్ట్ మీద దాడి జరిగింది, దానికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇట్లా చిన్న ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడడం, ప్రతిదాన్ని నెగిటివ్ కోణంలో ఎతకటం, ఇదే ధోరణితోటి గత ఎన్నికలప్పుడు కూడా వాళ్ళు వెళ్ళారు. అందుకనే ఇవాళ మైనస్ అయ్యి వాళ్ళు పూర్తి స్థాయిలో అసెంబ్లీ ఎన్నికల్లో ఉనికి కోల్పోయినటువంటి పరిస్థితి. సో ఈ తతంగం ఇట్లాగే కొనసాగితే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దీని ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అదే బురద కావాలని ఉదయం లేస్తే చల్లుతూ ఉంటే ఒక పక్కేమో ఆయన దీన్ని అసలు పట్టించుకోకుండా మంచి చేయాలని ఒక దృక్పథం కనిపిస్తోంది. మరోవైపు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి అనేక రివ్యూలు రాత్రి 10 వరకు 11 వరకు రివ్యూలు చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు టైం వేస్ట్ కాకుండా ఉదయం నుంచి రాత్రి వరకు ఆయన నిత్యం సమీక్షలతోటి ప్రతిరోజు గతంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా సచివాలయం పోయినటువంటి సందర్భాలు, ఇవాళ ప్రతిరోజు సచివాలయంకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్తూ ఉన్నాడు. అవన్నీ కనపడకుండా కేవలం మంచి కనపడట్లేదు. మరోవైపు కేవలం ఏదో కొన్ని కథనాలు రాస్తే ఆ కథనాలకు కక్షగట్టి ఇవాళ దాడులు చేపించినట్టుగా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయటం, ఇది ఖచ్చితంగా మంచి పరిణామాలు కాదు. తెలంగాణ ఏదైతే పునర్నిర్మాణంలో ఖచ్చితంగా అందరూ భాగస్వామ్యం అవ్వాలనేది రేవంత్ రెడ్డి స్వయంగా ఆయనే మేడారం జాతరలో చెప్పాడు. ఇది ప్రజాపాలన, మీ అందరి పాలన, మీరే ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోండి అంటూ ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్స్ నేను మరొకసారి రిమైండ్ చేస్తున్నా ఈ సందర్భం. ఖచ్చితంగా ఆ దిశగానే ఇవాళ అందరూ కూడా కొంత ఏదైనా తప్పిదాలు ప్రభుత్వ పరంగా కానీ లేకుంటే ఎక్కడైనా లోట్లు, ఏదంటే వ్యవస్థలో ఏ మూల ఎక్కడ లోపం జరగకుండా ఉండదు, ఎక్కడో దగ్గర లోపం జరుగుతుంది, ఆ లోపాన్ని ఎత్తి చూపాలి. జర్నలిజంలో ఉన్నటువంటి ఖచ్చితంగా చూపాల్సినటువంటి బాధ్యత కూడా జర్నలిస్టులుగా మనం అందరిపైన ఉంటుంది. ఖచ్చితంగా ఆ లోపం ఉంటే అది ఖచ్చితంగా చెప్పే రీతిగా ఖచ్చితంగా ఎత్తి చూపించాలి, దాని మీద చర్యలకు కూడా డిమాండ్ చేయాలి. అంతే తప్ప నుంచి ఉదయం లేచినప్పటి నుంచి ఆ తప్పిదాలే ఇవే జరుగుతున్నాయి ఇవే జరుగుతున్నాయి అంటే మంచి కూడా చూపించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సోషల్ మీడియాలో ట్రోలర్స్ కూడా కొంత బాధ్యత ఎరిగి ఖచ్చితంగా మంచిని ట్రోల్ చేస్తే బాగుంటుంది అనేది కూడా కొంత ఇవాళ చెప్పాల్సినటువంటి సందర్భం. పదే పదే బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి పైన, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, ప్రజాపాలన పైన కూడా కొంత బురద జల్లే ప్రయత్నం, కుట్ర చేసే ప్రయత్నం వరుసగా చేస్తున్నట్టుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి చూస్తుంటే అర్థమవుతుంది. సో రేవంత్ రెడ్డి పైన కుట్ర పైన, ప్రజాపాలన పైన మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.